Hi friends, good afternoon. Welcome back to my channel, My Village Lifestyle by Naidu. Already మొన్న ఒక 1 వీక్ బ్యాక్ ఆల్రెడీ దున్నడం అయితే ఒక్కసారి అయితే దున్నేశారు. మళ్ళీ సెకండ్ టైం దున్నుతున్నారనమాట. అంటే మాకు కొంచెం క్లైమేట్ కూల్గా ఉంది, వర్షం పడే ఛాన్సెస్ ఉన్నాయి అని చెప్పి మళ్ళీ దున్నడం అయితే దున్నారు. దున్ని విత్తనాలు అయితే చల్లేశారనమాట. అవి అగోండి, మా బావగారికి చల్లడం రాదు అని చెప్పి మా బావ వాళ్ళ అన్నయ్య గారు చల్లుతున్నారు. మా పొలము వాళ్ళ పొలము పక్కన పక్కనే ఉంటుందన్నమాట. సో వాళ్ళు దున్నడం అయిపోయిన తర్వాత మా బావగారు వెళ్ళి ఇలా చల్లుతున్నారు. ఒక దగ్గర అంటే కుప్పగా వేసిస్తే దాన్ని ఆకు అంటారంట. ఆ ఆకుల్ని మీ అందరికీ తెలిసే ఉండొచ్చు, నాకు తెలిసి నేను కొత్తగా చెప్పేది ఏముంది, కానీ అంటే నాకు తెలియని నాలాగా తెలియని వాళ్ళు ఉంటారు కదా, సో వాళ్ళు తెలుసుకుంటారని నేను చెప్తున్నాను. అప్పుడు ఒక దగ్గర కుప్పగా వేసేస్తారంట. కుప్పగా వేసేసిన తర్వాత ఆ కుప్పనంతా డివైడ్ చేసేసి ఒక్కొక్కటి ఒక్కొక్కటి మళ్ళీ ఏంటది ఉడుస్తారంట, అంటే ఏంటి పెడతారంట. అది ఇలా ఇప్పుడు మా బావగారు వాళ్ళు చేసేది ఏంటంటే ఇంకా అవి వాటంతట అవి వర్షం వస్తే పుట్టడమేనంట. వరి వస్తే వచ్చినట్టు వర్షాలతోటి, లేకపోతే ఇంకా మనం వాటి మీద చేసిన ఇన్వెస్ట్ అంతా ఇంకా పోయినట్టేనమాట. 6 ఇయర్స్ అయిందనమాట మేము ఇందులో వరి వేయక. మా మావయ్య గారు ఉన్నప్పుడు వేసుకునే వాళ్ళంట. మా మావయ్య గారు ఇలా ఎక్స్పైర్ అయిపోయిన తర్వాత నుంచి అది అలా అయిపోయింది. ఇప్పుడు మేము ఈ ఉంటున్న పొలానికి మేము దగ్గరలో వచ్చేసాం కాబట్టి ఇంక మేము ఎందుకు పొలాన్ని వేస్ట్ చేసుకోవాలి అని చెప్పి ఇంకా మేము వరి అయితే వేసుకున్నాము. ఇప్పుడు మా బావగారు చల్లుతున్నారు చూడండి. సో అలా చల్లాలంట. అలా అయితే మా ఆయన గారికి రాదంట అసలు. ఎలా వేయాలో కూడా ఒకటి ఎక్స్పెక్ట్ అంట అది. ఆ తర్వాత ఇంకేమన్నారంటే, ఈరోజు వర్షం పడితే బాగుండు, నిన్న మనం వరేసినందుకు అన్నారు. లక్కీలీ ఈరోజు వర్షం పడింది. అంటే బాగా పెద్దదైతే కాదు కానీ ఓకే, వర్షం అయితే పడింది. ఇటు సైడ్ మాకు బోర్ కానీ ఏం లేవన్నమాట. ఇలా వర్షం పడితే పండితే పంట, లేకపోతే లేదు. Subscribe my channel. Bye bye.